కొత్తకోట మాది.
మళ్ళీ ఇప్పుడు చెప్పు.
సార్.
మేము 2 ఇయర్స్ నుంచి ఈ కదంబ భవన్‌లో దిగుతున్నాము. ఇక్కడ అంతా ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. ఇక్కడ చలి ఉన్నా కానీ ఈ కథ లోపల ఈ టెంట్లు వేస్తారు ఇక్కడ.
సార్.
టెంట్లో ఒక కనీసం ఒక 10 మంది దగ్గర దగ్గర 10 బెడ్స్ ఉంటాయి.
మంచాలు పెడిది చెప్పు.
మంచాలు కానీ మంచి కంఫర్టబుల్ ఉంటాయి. వాళ్ళే బెడ్షీట్, పిల్లోస్ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇంకోటి ఇక్కడ చలి చాలా ఉంటుంది చలికాలంలో. ఇప్పుడు ఇక్కడ ఇది టెంట్లలో వెచ్చగా ఉంటుంది. మనకు ఇంటి దగ్గర ఉన్న ఫీలింగే ఉంటుంది మనకి ఇక్కడ. ఇంకొకటి మనకు ఈ భోజనశాల కూడా ఆపోజిట్ భోజనశాల ఉంటుంది మనకు పిరమిడ్ దగ్గర. పిరమిడ్ దగ్గర ఇంకోటి అక్కడ ఏది మన స్టేజ్ దగ్గర అన్నిటికీ అన్ని వసతులకు ఈ సెంటర్ దగ్గరలో ఉంది కదా, అది కొరకు ఇంకా మేము ఇక్కడనే సెలెక్షన్ చేసి ఇక్కడనే ఉంటున్నాం.
Thank you sir.
Okay, thank you.
మంచాలు పెడిది, మంచాలు మంచాలు మంచాలు.
చూడండి మాస్టర్స్, 12, 13, 13 మంచాలు ఉన్నాయి దీనిలో.
మంచాలు.
ఒక్కొక్క బెడ్కు 500 అంట.
పర్ డే.
మీరు ఎప్పుడన్నా వస్తే దీనిలో స్టే చేయాలనుకున్న వాళ్ళు చేయండి. అన్నీ మనకు చాలా బాగా సౌకర్యాలు,
ఇంత ఉన్నట్టే ఉంది.
క్రిస్మస్ 2-3 డేస్ అప్పుడేమో 750 ఇస్తారు, తర్వాత 500.
ఇంట్లో ఉన్నట్లే ఉంది. బయట చూడండి ఇలా ఉంటుంది ఇది. ఒకసారి చూడండి మాస్టర్, ఇలా ఉంటుంది ఒక్కొక్కటి, అన్నీ ఇలా ఉంటుంది. ఒక దాంట్లో అన్ని బెడ్స్ ఉంటాయి. 12, 13 బెడ్స్ అంటే ఒక్కొక్క బెడ్కు 500 అంట 24 అవర్స్లో. బాత్రూమ్స్ ఇలా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. వచ్చిన వాళ్ళు ఎవరు ఉంటే చూడండి. వేడి నీళ్ళు అన్నిటికన్నీ ఉంటాయి. వెనకాలనే పిరమిడ్ ఉంటుంది. అన్నీ ఓకే మాస్టర్స్. చూడండి, ఇక్కడ నేను అక్కడ కనిపిస్తున్నది, ఇక్కడ పిరమిడ్ కనిపిస్తుంది, గమనించండి. చెట్లు దాబున్నాయి. Hi masters.